బ్రేకింగ్ న్యూస్, యూపీ మీరట్లో విషాద ఘటన చోటు చేసుకుంది. ఒక మూడంతస్తుల భవనం ఉన్నట్టుండి కుప్పకూలిపోయింది. జకీర్ కాలనీలో మూడంతస్తుల భవనం కుప్పకూలడంతో తొమ్మిది మంది స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తోంది. శిథిలాల కింద మరో పదిహేను మంది చిక్కుకుని ఉంటారు అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు మీరు ఆ సహాయక చర్యలని ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని క్షేమంగా బయటకు తీయటానికి కట్టర్లను ఉపయోగించి వాటిని కాంక్రీట్ను, స్లాబ్లను కట్ చేస్తున్నారు. ఆ శిథిలాల కింద ఒక పదిహేను మంది ఉండొచ్చు అని అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. మూడంతస్తుల భవనం ఉన్నట్టుండి కుప్పకూలిపోయింది. వెంటనే పెద్ద ఎత్తున ఆయన హాహాకారాలు, భయంతో పరుగులు తీశారు. కానీ అప్పటికే తొమ్మిది మంది స్పాట్లోనే చనిపోయారు. మరో పదిహేను మంది శిథిలాల కింద ఉన్నారు. ఇంకా ఎంతమంది ఉండుంటారో అనేది కూడా తెలియడం లేదు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందనే భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మూడంతస్తుల భవనం ఒక్కసారిగా కూలిపోవడంతో, పెద్ద శబ్దంతో కూలిపోవడంతో ఎటు తప్పించుకోవటానికి అవకాశం లేదు చాలామందికి. అందులో ఉన్న వాళ్ళందరికీ ఒక్కసారిగా భవనం ఊగుతూ పెద్ద శబ్దంతో క్షణాల్లో కుప్పకూలిపోయింది. ఆ కుప్పకూలిపోయిన చోట ఎటువంటి దృశ్యాలు ఉన్నాయి మనం ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. ఇప్పుడు వాటిని ఆ స్లాబ్లను కట్టర్లతో కట్ చేస్తున్నారు. లోపల ఉన్న వారిని క్షేమంగా బయటకు తీయటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. లోపల నుంచి కొన్ని అరుపులు కూడా వినిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. కానీ లోపల ఎలాంటి పరిస్థితి ఉందో, ఊపిరాడని పరిస్థితి ఉంది వాళ్ళకి. గా తీవ్రమైన గాయాల పాలై ఉన్నారు. ఆ శిథిలాల కింద ఎటు కదలకుండా ఇరుక్కుపోయి వాళ్ళు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు, ఆర్తనాదాలు చేస్తున్నారు. ఆ శిథిలాల నుంచి ఆర్తనాదాల శబ్దాలు బయటకు వస్తున్నాయి. చాలా వేగంగా, చాలా సున్నితంగా ఆ స్లాబ్లను కట్ చేస్తూ మెల్లగా ఆ శిథిలాలను తొలగిస్తూ లోపల చిక్కుకున్న వాళ్ళని క్షేమంగా బయటకు తీయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయో మనం ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం. శిథిలాలను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది తొలగిస్తున్నారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. బాధితులకు అండగా ఉంటామని సీఎం యోగి ఆదిత్యనాథ్ అన్నారు. అంతేకాదు, గాయపడిన వారికి తక్షణమే అధునాతన వైద్య చికిత్సను అందించాలి అంటూ వైద్య శాఖను కూడా, వైద్య సిబ్బందిని కూడా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలు జారీ చేశారు. మూడంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది, క్షణాల్లో కుప్పకూలిపోయింది. ఏదో కొంతమంది చెప్తున్నట్టుగా తెలుస్తోంది, ఏదో అవుతోంది అని తెలిసింది, కానీ తప్పించుకునే దానికి అవకాశం లేకుండా పోయింది. వెంటనే క్షణాల్లోనే భవనం కుప్పకూలిపోయింది. ఆ శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. మెడికల్ సిబ్బందిని కూడా ఘటనా స్థలానికి రప్పించారు. అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. ఆ లోపల నుంచి కొన్ని మాటలు, అరుపులు, కేకలు బయటికి వినిపిస్తూ ఉన్నాయి. పాపం ఆ లోపల చిక్కుకున్న వాళ్ళు ఎటు కదలటానికి అవకాశం లేని పరిస్థితుల్లో ఉండిపోయారు కొంతమంది. సుమారు పదిహేను మంది ఆ లోపల ఇరుక్కున్నట్టుగా పోలీసులు సిబ్బంది భావిస్తూ ఉన్నారు.
యూపీలోని మీరట్లో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. మూడంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో తొమ్మిది మంది స్పాట్లోనే చనిపోయారు. అక్కడ శిథిలాలను తొలగిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడికి ఘటనా స్థలానికి చేరుకొని లోపల శిథిలాల లోపల ఇరుక్కుపోయి ఉన్న వాళ్లను రక్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. మూడంతస్తుల భవనం ఒక్కసారిగా పెద్ద శబ్దంతో కూలిపోవడంతో స్పాట్లోనే తొమ్మిది మంది చనిపోయారు. పదిహేను మంది ఆ శిథిలాల కింద ఉంటారు అని భావిస్తున్నారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఆ శిథిలాలను తొలగిస్తూ లోపల ఇరుక్కున్న వాళ్లను రక్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా ఈ ఘటనపై స్పందించారు. ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. బాధితులకు అండగా ఉంటామని సీఎం అన్నారు. గాయపడ్డ వారికి అధునాతన వైద్యాన్ని అందించాలంటూ వైద్య సిబ్బందిని కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. జకీర్ కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. మీరట్లోని జకీర్ కాలనీలో మూడంతస్తుల భవనం ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. పెద్ద శబ్దంతో కుప్పకూలిపోయింది. ఆ శిథిలాల కింద కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? కొంతమంది మాటలు అయితే వినిపిస్తూ ఉన్నాయి, కానీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో అంచనా వేయలేకపోతున్నారు. ఆ శిథిలాలను తొలగించి లోపలికి వెళితే తప్ప వాళ్ళు ఎలా ఉన్నారో తెలియని పరిస్థితి ఉంటుంది. లోపల ఉన్న వారి ఆర్తనాదాలు కూడా బయటికి వినిపిస్తూ ఉన్నాయి. దీంతో చాలా సున్నితంగా, చాలా వేగంగా ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తుంది ఎన్డీఆర్ఎఫ్.
嗯。